మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. జూన్ లోపు అన్ని నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామంటూ చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. జూన్ లోపు రాష్ట్రంలో ఉన్న అన్ని నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఇతర పార్టీల నుంచి వచ్చిన చేరిన వారికంటే ఎప్పటి నుంచో పార్టీలో ఉండి పనిచేసిన వారి నేతలు ప్రోత్సహిస్తున్నారంటే ప్రోత్సహించాలన్నారు. మొదటి నుంచి కూడా పార్టీని నమ్ముకున్న వారికే పదవులు దక్కేలా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలదని తేల్చి చెప్పారు. 214 మార్కెట్ కమిటీలు, 1100 ట్రస్ట్ బోర్డులు ఉన్నాయని, రానున్న రోజులు ఈ నియామకాలు పూర్తి చేస్తామన్నారు. పార్టీ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పార్టీ ఇన్ఛార్జీలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవి పొందిన వారు రెండేళ్లలో పనితీరుపై సమీక్ష చేస్తామని తెలిపారు. దాని ఆధారంగా మళ్లీ నిర్ణయాలు, భవిష్యత్ అవకాశాలు ఉంటాయని చెప్పేసి చెప్పారన్నమాట. వ్యవసాయ మార్కెట్ కమిటీలు, దేవాలయ కమిటీలు నియామకంపై ఎమ్మెల్యేలు సరైన ప్రతిపాదనలు పంపాలని సూచించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీలు, దేవాలయ మార్కెట్లో పదవి ఆశిస్తున్న వాళ్ళు క్యూబ్స్ అంటే క్లస్టర్ యూనిక్, బూత్, సెక్షన్ విభాగాల్లో సభ్యులుగా ఉండాలన్నారు. కష్టపడిన కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేసేలా నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలు, నేతల పనితీరు వంటి అంశాలపై ఇందులో చర్చించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా నామినేటెడ్ పోస్టులు అయితే మనకు రాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.